తర్వాత అంటే ఇన్ జనరల్ గా ప్రయత్నం అన్నది భరద్వాజ్ గారితో పాటు మీరు ఆయనలో ఆస్థాన విద్వాంసుడిగా మీరు ఉండిపోవడం అదంతా ఓకే అనుకోండి.
అవునవును. అవును.
బట్ కెరీర్ పరంగా మనం ఆలోచించుకుంటే మీరా ఇంకొక బిజినెస్ చేసిన మనిషి గారు, సినిమావే మీ తాలూకా ప్రాణం, ఆయువు పట్టు.
అవునండి. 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 అవును. అవును. అవునండి.
బట్ మీరు అప్పుడప్పుడు అప్పుడప్పుడు సినిమాలు చేస్తూ అసలు లైఫ్ ని ఎట్లా అడ్రస్ చేశారు చిట్టి గారు? నాకు నిజంగా it's a it's a really surprise to me.
<chuckles> వెళ్ళిపోయిందండి, అలాగే జరిగిపోయింది అంతా.
అంతేనా?
అంతే అంతే.
<laughs> అంటే మీకు ఛాలెంజెస్ అని ఎప్పుడు ఏం రాలేదండి లైఫ్ లో?
ఉంటుంది కానండి, ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ని ఛాలెంజ్ ఛాలెంజింగ్గా చేయాలని ఉండేదండి. మరి అటువంటి క్యారెక్టర్ వచ్చినాయి, ఆ సినిమాలు ఆడపోయేటప్పుడు కూడా దాని గురించి మనం చెప్పుకోలేము కదండి.
ఏ ఏ సినిమాలు అండి అవి మీకు?
మంచి మంచి చాలా సినిమాలు వచ్చినాయండి. బాలకృష్ణ గారి సినిమాలో వీరభద్రలో ఆయన బ్రదర్ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు, బ్రహ్మాండమైన క్యారెక్టర్ అండి.
ఉమ్, ఉమ్.
రవికుమార్ చౌదరి డైరెక్టర్, అంబికా కృష్ణ గారు దాన్ని మంచి Character ఇచ్చారండి.
ఆ, yes. ఉమ్,
సినిమా ఆడితే నాకు మంచి చాలా ఆఫర్స్ వచ్చాయేమోనండి. మీరు చూపిస్తాను ఒక సీన్ ఉన్నాయి దాంట్లో, ఆ సీన్ చూస్తే నిజం చిట్టి ఎంత పెర్ఫార్మెన్స్ ఉంటుందా, ఎంత ఇదిగా ఉంటుందా, ఒక పెద్ద లెజెండరీ యాక్టర్ బాలకృష్ణ గారితో ఆయనతో ఆ సీన్లా అని అనుకుంటారు. ఆయన కూడా అంత సపోర్ట్ చేశారు. ఆయన కూడా ఏం కాదు చిట్టి చెప్పు బాబు, మీ ఫ్యాన్స్ ఊరుకోరేమో అటువంటి సీను, మిమ్మల్ని బయటికి తోసేసి ఇంట్లోంచి అలాంటి సీను, ప్రకాష్ రాజ్ గారి ఫాదర్ మాకు అని అంటే ఏం కాదు చెప్పు.
ఉమ్,
అటువంటి వ్యక్తిత్వం నా వ్యక్తి అయినా, ఏ నాకు డైలాగ్ లేకపోయినా ఏం పర్లేదు, నీయే చెప్పు ఏం పర్లే, అంత బాగా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేశారండి ఆయన. సినిమా ఆడితే మటుకు నాకు మంచి అడ్వాంటేజ్ ఉండేది.
అడ్వాంటేజ్.
అవునవును.
అలాగే ఇంకొక మీ- అంటే ఎందుకంటే మీరు ఎన్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేశారు కదా.
చేశాను చేశానండి, ఉన్నాయండి చాలా సినిమాలు ఉన్నాయి. అవి ఆడితే బాగుండు. ఆ తర్వాత కొంచెం ఈ కామెడీ టచ్ అని వచ్చి పోకిరిలో పూరి గారు పిలిచి, భయ్యా ఖాళీగా ఉన్నారు? ఖాళీగా ఉన్నాను, రండి ఇవాళ సెకండ్ సండే అక్కడ కిమ్స్ హాస్పిటల్లో ఒక రెండు సీన్లు చేసి వెళ్ళానండి నేను. కూర్చుని టిఫిన్ చేసిన తర్వాత పదకొండింటికి కూర్చొని మెల్లగా రాసి, అదా సీను సీన్ ఇది మహా చిరాకు వాడికి. వస్తుంటే పేషెంట్లు ఏ ప పక్క పోన మెంటాలిటీ ఉంటుంది. నువ్వు హీరో మహేష్ బాబు వస్తున్నారని మనసులో కూడా ఏం పట్టించుకోవద్దు, చిరాకు వస్తా వస్తూ ఉంటా అట్లా. ఏంటి కట్టా, ఏ వెళ్ళి పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ రిపోర్ట్ it's mandatory అయ్యా, పో పో. ఏంట్రా మ్యాండేటరీ అని ఆయన చాకు తీసుకా సకా కోసేస్తాడు. అయ్యో అయ్యో it's mandatory, police స్టేషన్కి వెళ్ళాలి కదా అంటాడు ఆయన. వద్దు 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 ఓకే చేద్దాం. అలా ఉన్నది ఉన్న ఒక్క సీన్ రెండు సీన్ అయినా సరే అది హైలైట్ అయిందండి.
బ్రహ్మాండమైన సీన్ అది.
బ్రహ్మాండ సీన్ అండి. అది నేను ఒకసారి Puttaparthi వెళ్ళామండి సాయిబాబా గారిని చూద్దామని.
అవును. <clears throat> ఉమ్,
వెళ్తే ఆయన ఇంకా ఇంకో టూ త్రీ ఇయర్స్లో ఆయన కాలం చేస్తారనగా ముందు వెళ్ళామండి.
ఉమ్,
అందరు లైన్ కూర్చుంటేనండి స్టూడెంట్స్ వచ్చి అందరు సైజ్ చేస్తానండి. ఒక యాభై అరవై మంది వెళ్తా వెళ్తాను, నా చేతులు ఎంక చూస్తా కట్టేది అంటున్నారండి. నాకు ఇంకా స్ట్రైక్ అవ్వాల, ఏంటి వీళ్ళు ఇట్లా సైజ్ చేస్తున్నారు పిల్లలు అనుకున్నా.
ఉమ్.
ఆ తర్వాత అంతా అయిపోయింది, అది ఆయన పలకరించింది, అది వెళ్ళిపోయింది, అందరికి ఫ్రూట్స్ పంచి పెడుతున్నారు పిల్లలు వచ్చండి. It's a mandatory, ఎక్కడ కట్టేది అన్నాడు. అంటే నాకు అప్పటికి ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయిపోద్దండి ఆ సినిమా రిలీజ్ అయ్యి.
ఎంతలా కనెక్ట్ అయ్యారు.
నాకు గుర్తులేదు.
ఉమ్.
ఈ పిల్లలు చూడండి అంత గుర్తుపడుతున్నారండి.
అదే మరి ఒక్క సీన్ చాలండి మ- ఎప్పటికైనా.
ఒక్క సీన్ అండి. ఆ తర్వాత దాని తర్వాత అండి పోకూరి బాబురావు గారి రణం సినిమా, గోపీచంద్ గారు హీరో,
అవును.
అమ్మ రాజశేఖర్ డైరెక్టర్, పిలిపించి బాగా చేస్తాడని పెట్టారండి.
అవును.
వేరే అనుకున్నారేమో, పెడితే బాబురావు గారు ఏంటి వీడు కామెడీ చేస్తాడా లేదా ఏంటి అని ఆయన నా ఇంకే చూస్తున్నాడు అంత పొల్లాచ్చిలో షూటింగ్.
ఉమ్.
ఆయన చేస్తాం చూసి, ఓర్ని నువ్వు కూడా కామెడీ చేస్తావా అంటానండి. అదేంటండి ఎవరైనా చే- చేస్తాం కదా అన్నయ్య అంటే, లేదా చాలా బాగా చేసావా, నాకు చాలా నచ్చింది.
ఉమ్.
ఇమీడియట్గా ఆయన సినిమా నెక్స్ట్ సినిమా తీసినప్పుడు, ఒంటరి అనే సినిమా తీసినప్పుడు మన నాంది రమణ ఆయన డైరెక్టర్,
నంది రమణ, అవును.
చిట్టి కామెడీ ఆయన చూపించి ఇదిగో మా వంట రణం చేశాడే పెడదామని నరేష్ గారు బ్రదర్గా, పరుచూరి వెంకటేశ్వర గారు ఫాదర్గా, మళ్ళీ ఫ్యామిలీ ట్రాక్ అంతా గోపిచంద్ గారు బ్రదర్గా. వాళ్ళు నాకు అనుకున్న కామెడీలోకి వెళ్ళిపోతే బాగా హ్యాపీ అనుకున్నా. మరి తర్వాత తర్వాత మళ్ళీ బ్రేక్ వచ్చింది అలా.
ఉమ్.
తర్వాత ఇన్నాళ్ళ తర్వాత సంక్రాంతికి వస్తున్నలో అది.
మళ్ళీ సంక్రాంతికి వస్తున్నప్పుడు. అంటే ఏమంటే మీరు, నేను ఊరికే ఇది ఒక టెక్నికల్ క్వశ్చన్, టెక్నికల్ అబ్జర్వేషన్. అంటే మీరు ఎప్పుడు సీరియస్ గా, డీసెంట్ గా, డిగ్నిఫైడ్ గా వచ్చి వెళ్ళిపోయే ఒక- ఆ మెయింటెనెన్స్ నేను నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం అది సినిమా ఇండస్ట్రీకి సూట్ అవ్వలేదేమో అని అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అంతా కూడా సరదాగా ఉండడం, జోకులు వేసుకుని.
ఆ, బాగానే ఉంటానండి. అందరు నాతో అందరు లైక్ చేస్తారండి. పెద్ద హీరోలు కానించి చిరంజీవి గారు కానించి బాలకృష్ణ గారు, బాలకృష్ణ గారు చాలా సినిమాల్లో సపోర్ట్ చేశారు నాకు.
చిరంజీవి గారి సినిమా ఏదైనా చేశారా మీరు?
ఆ, చేశానండి. ఇదివరకు మాస్టర్లో చేశాను, ఠాగూర్లో చేశాను, మళ్ళీ మొన్న గాడ్ ఫాదర్లో చేశానండి. చాలా మినిస్టర్ క్యారెక్టర్ త్రూఅవుట్ ఉంటామండి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆ! అన్నయ్య కూడా బాగా చ- పలకరిస్తారు. మళ్ళీ ఆ, కళ్యాణ్ బాబు కూడా చాలా బాగా పలకరిస్తారు ఆయన కూడా. ఆయన భీమ్లా నాయక్ చేశాను, ఆ తర్వాత వకీల్ సాబ్లో చేశాను. బాలకృష్ణ గారి సినిమాల్లో చాలా క్యారెక్టర్లు చేశాను. ఆయన సెంటిమెంట్ కూడా నన్ను సపోర్ట్ చేశారు చాలా సినిమాల్లో బాలకృష్ణ గారు.
ఓకే.